దేవునికి మహిమ కలుగును గాక. దేవుని నామానికి స్తోత్రాలు. కూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభువును మన ప్రియ రక్షకుడు యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైనటువంటి నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్ర, హల్లెలూయా. ప్రియులారా, ఎంతో మందికి లేని ధన్యత, ఎంతో మందికి లేని భాగ్యాన్ని దేవుడు ఈ పగటికాల సమయంలో తన బిడ్డలమైన మనకు అనుగ్రహించినటువంటి కృపను బట్టి ఆయనకేమిచ్చి మనం రుణం తీర్చుకోలేం. దేవుని స్తోత్ర, హల్లెలూయా. ప్రియులారా, రాత్రికాల సమయంలో పరిశుద్ధ గ్రంథములో చివరి మాటను ఒకసారి జ్ఞాపకం చేసుకుని యోహాను సువార్త మూడవ అధ్యాయము పదిహేనవ వచనం,
అరణ్యములో మోషే సర్పమును ఎలాగ ఎత్తెనో
అరణ్యములో మోషే సర్పమును ఎలాగు ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవము పొందునట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను.
ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్యజీవము పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను ఎత్తబడవలెను.
చాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ చదవబడిన లేఖన భాగంలో శ్రేష్టమైనటువంటి మాట ఏంటంటే, విశ్వసించినటువంటి వారు నశింపక
నిత్య జీవము పొందినట్లు.
యేసుక్రీస్తు ప్రభుల ప్రభుల వారి ద్వారా నిత్య జీవము పొందుతారు అని. విశ్వసించినటువంటి వారందరూ యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా నిత్య జీవమును పొందుకుంటారు అని రాత్రికాల సమయంలో చెప్పబడిన మాట. నిత్య జీవము అంటే స్వర్గమని, మోక్షమని, పరలోకమని చెప్పబడుతుంది పిల్లల. కనుక ఈ పగటికాల సమయంలో మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనములో,
ప్రభువా ప్రభువా
ప్రభువా ప్రభువా
అని నిన్ను పిలుచు ప్రతివాడును
అని పిలుచు ప్రతివాడును
పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని
పరలోక రాజ్యములో ప్రవేశించడు, కానీ
పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారం
పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును.
ప్రవేశించు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువు వారు మాట్లాడుతున్నటువంటి శ్రేష్టమైనటువంటి మాట, మానవ యొక్క జీవితంలో మోక్షానికి వెళ్ళాలని, స్వర్గానికి వెళ్ళాలని, పరలోకానికి వెళ్ళాలని ప్రతి మానవుడికి ఉన్నటువంటి ఆశ అండి. వారు ఏ మతస్థులైనా కావచ్చు, ప్రతి మతములో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి యొక్క ఆశ ఏంటి అంటే స్వర్గానికి వెళ్ళాలి, మోక్షానికి వెళ్ళాలి, పరలోకానికి వెళ్ళాలనేటువంటి ఆశ కలిగినటువంటి వారుగా ఉన్నారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువు వారు ఆయన శరీరధారిగా ఉన్నటువంటి దినములలో ఆయన పలుకుతున్నటువంటి శ్రేష్టమైనటువంటి మాట ఏంటంటే, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశించడు, కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును.
ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింప పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారం ప్రవేశించును.
దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. పరలోకమందున్నటువంటి నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే పరలోకములో ప్రవేశిస్తాడు అని యేసుక్రీస్తు ప్రభువు వారు స్పష్టంగా ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. దేవుని చిత్తము చేయడం అంటే ఏంటి? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పగటికాల సమయంలో పరలోకములో ఉన్న దేవుని యొక్క చిత్తము చేయడం అంటే ఏమిటి అని ఒక్కసారి ఆలోచన చేద్దాం మనం. ఆలోచన చేస్తున్నప్పుడు మొదటి దశలోనికి రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయం మూడవ వచనాన్ని ఒకసారి చదువుదాం.
మీరు పరిశుద్ధులగుటయే
మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకును దూరముగా ఉండుటయే దేవుని చిత్తము.
అనగా మీరు జారత్వమునకును దూరంలో ఉండుటయే దేవుని చిత్తము.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అపోస్తుడైనటువంటి పౌలు, పరిశుద్ధుడైనటువంటి పౌలు గారు దేవుని ఆత్మ ప్రేరేపణ చొప్పున దెస్సలోనికలో ఉన్నటువంటి సంఘముతో మాట్లాడుతున్నటువంటి శ్రేష్టమైనటువంటి మాట ఇది. ఎవరి పరలోకమందున్నటువంటి దేవుని చిత్తం అంటే ఏంటి అంటే ఇక్కడ అంటున్నాడు, మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండటమే దేవుని చిత్తం.
మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దేవుని చిత్తము.
దేవుని స్తోత్రం చెప్పండి. జారత్వం అంటే ఏంటి చెప్పండి? జారత్వం అంటే ఏమిటి అని ఆలోచన చేస్తున్నప్పుడు దేవుని చిత్త ప్రకారము కాకుండా మానవుడు లోకములో చేస్తున్న దేవునికి వ్యతిరేకమైనటువంటి క్రియలు లేక పాపం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, పాపము పరిపక్వమై మరణమును కంటుందని దేవుని వాక్యము సెలవిస్తుంది. పాపము పరిపక్వమై మరణమును కంటుంది.
పరిపక్వమైన
ఏమిటి ఆ మరణం అంటే? అగ్ని ఆరదు, పురుగు చావదు, ఏడ్పును పండ్లు కొరుకుటై ఉంటాయి అని చెప్పాడు. కనుక ప్రియులారా, దేవుని బిడ్డలమైనటువంటి మనము జాగ్రత్తలకు దూరంగా ఉండాలి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమండి, మీరు పరిశుద్ధులగుటయే
అనగా
ఏమై ఉండాలంట?
పరిశుద్ధులకు
పరిశుద్ధులై ఉండాలి. పరిశుద్ధులై ఉండాలి అంటే జారత్వమునకు దూరంగా ఉండాలి, పాపమునకు దూరంగా ఉండాలి. భక్తుడైన యోసేపు తన యవన కాలములో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పాపమునకు దూరంగా పారిపోయినట్లుగా లేఖనములో మనం చూస్తామండి. పాపానికి దూరంగా పారిపోయాడు. ఎందుకని? ఎందుకని? ఒకవేళ అక్కడ అతను పాపము చేస్తే ఇబ్బందులు వచ్చేవి కాదు. కానీ నా దేవుని దృష్టికి నేను దోషినవుతాను అనుకున్నాడు.
దేవునికి విరోధముగా
దేవునికి విరోధంగా పాపము కట్టుకుందునని
పాపము కట్టుకొందునని తన యజమాని భార్యతో అనెను.
తన యజమానుని భార్యతో అని. యజమానుడి యొక్క భార్య ఏం చేసింది? యవనస్తుడైనటువంటి యోసేపును బలవంతం చేసింది.
ఆమె అతని వస్త్రము పట్టుకొని
అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకొని తనతో శయనించమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి ఆ తప్పించుకొని బయటకు పారిపోయెను.
తనతో శయనింపమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటకు పారిపోయెను.
పాపమునకు దూరంగా పారిపోయాడు, జారత్వమునకు దూరంగా పారిపోయాడు యోసేపు. దేవునికి స్తోత్రం. కనుకనే యోసేపును చూసిన దేవుడు, యోసేపు యొక్క పవిత్రతను చూసిన దేవుడు, యోసేపును దేవుడు ఉన్నతమైనటువంటి స్థానంలో కూర్చోబెట్టాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఐగుప్తు దేశమంతటి మీద ఆ దేవుడే గాని మీరు నన్ను ఎక్కడికి పంపలేదు, ఆయన నన్ను ఫరోకి తండ్రిగాను అతని ఇంటి వారందరికీ ప్రభువుగాను ఐగుప్తు దేశమంతటి మీదికి ఆ ఏలికగాను నియమించిన.
కాబట్టి దేవుడే గాని మీరు నన్ను ఇక్కడికి పంపలేదు. ఆయన నన్ను ఫరోకు తండ్రిగాను అతని ఇంటి వారికి అందరికీ ప్రభువుగాను ఐగుప్తు దేశమంతటి మీద ఏలికగాను నియమించెను నియమించెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యోసేపు చెబుతున్న సాక్ష్యం ఇది. మీరు నన్ను ఇక్కడికి పంపలేదు, నన్ను సృష్టించినటువంటి సృష్టికర్త అయిన దేవుడే నన్ను పంపించాడు. దేవునికి స్తోత్రం. ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి రాజుకు నన్ను తండ్రిగా చేశాడు. దేవునికి స్తోత్రం. అంతేకాదు, అతని ఇంటి వారందరికీ నన్ను ఏంటంట ప్రభువుగాను.
అతని ఇంటి వారికి ప్రభువుగాను ప్రభువుగాను
ఎంత గొప్ప మాట అండి. ఐగుప్తు దేశంలో ఉన్న ప్రజలందరికీ ప్రధానమంత్రిగా దేవుడు చేశాడు.
ఏలికగాను
దేవుని స్తోత్రం చెప్పండి. ఒక వ్యక్తి విషయంలో పవిత్రత కలిగి దేవుని కొరకు బ్రతికితే దేవుడు కలిగి ఉన్నటువంటి ప్రణాళిక ఉన్నతమైనటువంటి ప్రణాళిక. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడు ఐగుప్తు దేశం అంతటి మీదకి ప్రధానమంత్రిగా చేశాడు. కారణం ఏంటంటే అతడు జారత్వమునకు దూరంగా పారిపోయాడు, తన పరిశుద్ధతను కాపాడుకున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కనుక ఇక్కడ అంటున్నాడు, మీరు పరిశుద్ధులవుటయే
అనగా జారత్వమునకు దూరం
అనగా జారత్వములకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తం.
ఉండుటయే దేవుని చిత్తము.
దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఎవరైతే పరిశుద్ధత కలిగి జీవిస్తారో వారు పరలోక రాజ్యములో ప్రవేశించడానికి దేవుడు అర్హతను అనుగ్రహించేటువంటి దేవుడు. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ప్రియులారా చూడండి, మొదటి థెస్సలొనీకకి రాసిన పత్రికలో ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుదాం.
ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ఇలాగ చేయుట
ఇలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తం.
యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము.
దేవునికి స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రతి విషయములో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుడు చేసిన మేలులను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కనుకనే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి వారం సాక్ష్యం చెప్పండి, సాక్ష్యం చెప్పండి అనడానికి గల కారణం ఏంటంటే, దేవుడు మీ జీవితంలో చేసిన మేలులను బట్టి కృతజ్ఞత కలిగి దేవుని సన్నిధిలో ఏం చేస్తారని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం, సాక్ష్యము ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అవును ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము ప్రతి విషయములో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడిగా.
చెల్లించుడి. ఇలాగ చేయుట
ఎలాగు చేయుట యేసు క్రీస్తు నందు మీ విషయములో దేవుని చిత్తం.
యేసుక్రీస్తునందు మీ విషయములలో దేవుని దేవుని
దేవునికి స్తోత్రం చెప్పాలి. ప్రతి విషయములో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. వ్యాపారములో ఆశీర్వాదం కలిగిందా? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఉద్యోగం వచ్చిందా? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. బలహీనత నుంచి స్వస్థత కలిగిందా? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీవు ప్రతి విషయములో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం యేసు క్రీస్తు నందు అది మీ విషయములో దేవుని చిత్తము. దేవుని స్తోత్రం చెప్పండి. నీవు ఎక్కడన్నా పని చేసుకుంటున్నా దేవునికి ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. సంతోషం వచ్చినప్పుడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
ఒకవేళ ఏదైనా బాధ వచ్చినా, బాధ వచ్చినప్పుడు కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు నీ బాధలన్నింటినీ దేవుడు విడిపిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రియులారా, అందుకనే ప్రభు అంటున్నాడు, ఎవరి ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు, కానీ పరలోకమందున్నటువంటి నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే పరలోకములో ప్రవేశిస్తాడు.
ప్రవేశించును.
మరి తండ్రి అయినటువంటి దేవుని చిత్తం ఏంటంటే, ఒకటేం చెప్పాను చెప్పండి, పరిశుద్ధత కలిగి ఉండట. పరిశుద్ధత కలిగి జీవించటమే దేవుని చిత్తం. అంటే జారత్వమునకు అనగా పాపమునకు దూరంగా పారిపోవడం. దేవుని స్తోత్రం చెప్పండి. రెండవది కృతజ్ఞత కలిగి జీవించాలి. ఏ విషయంలో కృతజ్ఞత కలిగి ఉండాలి అంటే దేవుడు అంటాడు ప్రతి విషయంలో, ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడవది రోమీయులకు రాసినటువంటి పత్రిక పదిహేనవ అధ్యాయం ఐదవ వచనాన్ని చదువుదాం. రోమా పత్రిక
మీరే మీరేకభావం గలవారై
పదిహేనవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు. ఆ మీరు ఏకభావము గలవారై ఏకగ్రీవముగా మన ప్రభువైన యేసు క్రీస్తు తండ్రియగు దేవుని మహిమపరచు నిమిత్తము క్రీస్తు యేసు చిత్త ప్రకారము ఆ ఒకరితో ఒకడు మనస్సు కలిసినటువంటి వారై ఉండునట్లు ఓర్పునకును ఆదరణకును కర్తయగు దేవుడు మీకు అనుగ్రహించునుగాక.
మీరేకభావం గలవారై ఏకగ్రీవముగా మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రియగు దేవుని మహిమపరచు నిమిత్తం ఏ- క్రీస్తు యేసు చిత్త ప్రకారము ఒకరితోనొకడు మనసు కలిసిన వారై ఉండునట్లు ఓర్పునకును ఆదరణకును కర్తయగు దేవుడు మీకు అనుగ్రహించును గాక.
దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏంటంటే చెప్పండి, పౌలు భక్తుడు రోమా పట్టణంలో ఉన్న సంఘముతో మాట్లాడుతున్న శ్రేష్టమైన మాటలు ఇవి.
మీరే
ఎవరిని మహిమపరచాలి? దేవుణ్ణి మహిమపరచు నిమిత్తం దేవుని బిడలమైనటువంటి మనమేం కలిగి ఉండాలంట చెప్పండి? ఏకభావము కలిగినటువంటి వారంగాను ఏకగ్రీవముగా మన ప్రభువైన యేసు క్రీస్తు తండ్రి యగు దేవుని మహిమపరచునట్లు క్రీస్తు యేసు యొక్క చిత్త ప్రకారము ఏం కలిగి ఉండాలంట?
ఏకగ్రీవముగా మన ప్రభు అయిన యేసు యేసుక్రీస్తు తండ్రి తండ్రి క్రీస్తు యేసు చిత్త ప్రకారం ఒకరితో ఒకడు
ఒకరు చదవండి.
ఒకరితో ఒకడు మనస్సు కలిసిన వారై
ఒకరితో ఒకడు మనస్సు కలిగిన వారుగా ఉండాలి. యాక మనస్సు. వంద మంది ఉన్నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందరూ కూడా ఒకే మనసు కలిగి ఉండాలి. దేవుని స్తోత్రం చెప్పండి. దానిని ఐక్యత కలిగి ఉండాలి. దేవుని స్తోత్రం చెప్పండి. ఏక మనసు కలిగి ఉండాలి, అది దేవుని చిత్తము. ఐక్యత కలిగి ఉండాలి, అది దేవుని చిత్తం. నూట ముప్పై మూడవ కీర్తన రాశాడు.
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము.
ఎంత మేలు, ఎంత మనోహరము. అది తల మీద పోయబడి
అది తల మీద పోయబడి అహరోను గడ్డం మీదుగా కారి అతని అంగీల అంచుల మట్టుకు దిగజారిన పరిమళ తైలం వలె ఉండును.
అహరోను గడ్డం మీద అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలం వలె సీయోను కొండల మీద
సీయోను కొండల మీది మీదికి దిగివచ్చు, హెర్మోను మంచు వలె ఉండును.
మీదికి దిగివచ్చు హెర్మోను మంచు వలె నుండును. ఆశీర్వాదమును
ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండవలనని దేవునికి స్తోత్రం చెప్పండి.
శాశ్వత జీవం అక్కడ నుండవలనని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండవలనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఏం కలిగి ఉండాలి? ఐక్యత కలిగి ఉండాలి. దానికి పర్యవచనం ఏమన్నాడు? యాక మనస్సు కలిగి ఉండాలి. యాక మనస్సు, యాక భావం, ఏకగ్రీవముగా. దేవుని స్తోత్రం చెప్పండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యములో చెప్పబడుతున్న శ్రేష్టమైనటువంటి మాట, ప్రియమైన దేవుని బిడ్డల, ఏకభావము కలిగినటువంటి వారు, ఏకగ్రీవము, ఏక మనస్సు అంటే ఐక్యత కలిగి ఉండాలి అని దేవుడు చెబుతున్నాడు. అది దేవుని చిత్తం. దేవుని చిత్తము ఏమై ఉన్నదో దాన్ని నెరవేర్చడమే మన పని. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఎవరైతే అటు మనస్సు కలిగి ఉంటారో వారు అన్నాడు కదా, పరలోకంలో ప్రవేశించేటువంటి భాగ్యాన్ని దేవుడు వారికి అనుగ్రహిస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఈ లోకంలో మనం ఎంత భక్తి చేసినా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ మనం పరలోకంలోకి వెళ్ళకపోతే దానివల్ల మనం చాలా కోల్పోతాం. కనుక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, దేవుని సన్నిధికి వచ్చేటువంటి మనం అందరము కూడా పరలోకంలో ఉండాలని ప్రభు యొక్క చిత్తమై. దేవుని స్తోత్రం చెప్పండి. పరలోకానికి వెళ్ళాలని, స్వర్గానికి వెళ్ళాలని, మోక్షానికి వెళ్ళాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంది. కానీ ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఏం కలిగి ఉండాలి? మొదటిది పరిశుద్ధత కలిగి ఉండాలి. రెండవది కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుడు చేసిన మేలులను బట్టి ఎన్నిక లేని, యోగ్యత లేని మనలను దేవుడు, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరు ఎవరు పట్టించుకోకపోయినా, బంధువులు పట్టించుకోకపోయినా, స్నేహితులు పట్టించుకోకపోయినా, దేవుడు పట్టించుకొని మనలను ఎంతకాలము మనలను పోషిస్తూ మనకి మంచి ఆరోగ్యం ఇచ్చి ఆయుష్నిచ్చినటువంటి దేవుని సన్నిధానములో మనము కృతజ్ఞత కలిగినటువంటి వారుగా ఉండాలి. చివరిగా ఐక్యత కలిగి ఉండాలి. అప్పుడే మనము దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాం. అట్టి కృప దేవుడు తన బిడ్డలమైన మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకోండి విన్న వాక్యాన్ని బట్టి.